అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలన సమాచారం. ఉద్యోగులతో చర్చించి IR అయితే ప్రకటించాలి. సమావేశంలో మాట్లాడుతున్న ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు సాయి శ్రీనివాస్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ని ప్రకటిస్తాం, తర్వాత పిఆర్సీకి సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు కూడా ప్రభుత్వం ఐఆర్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇంకా ఇవ్వలేదు. ఇటీవలే రాష్ట్రంలో కొలువుదీరిన నూతన కూటమి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి 12 పిఆర్సీకి సంబంధించి మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించాలని ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. బుధవారం అనంతపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు ఎన్ రమణారెడ్డితో కలిసి మాట్లాడడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ కడుపు మంట నుంచి వచ్చిన చైతన్య ఫలితమే నూతన కూటమి ప్రభుత్వం అన్నారు. ఈ ప్రభుత్వమైన ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్షలకు అనుగుణంగా 12వ పిఆర్సీలో భాగంగా మధ్యంతర భృతినైతే ప్రకటించాలని, గత పిఆర్సీకి సంబంధించిన బకాయిలు, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే చెల్లించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్లు చేయడం జరిగింది. అలాగే ఏపీజీఎల్ఐ ఫైనల్ పేమెంట్లు, మెచ్యూర్ బాండ్ల పేమెంట్లను త్వరగతిన చెల్లించేలా ఆర్థిక శాఖను ఆదేశించాలని, అలాగే పురపాలక ఉపాధ్యాయులకు బదిలీలు, ఉద్యోగోన్నతులు, జీపీఎస్ సౌకర్యం కల్పించాలని డిమాండ్లు చేశారు. ఇక కేజీబీవీ ఉపాధ్యాయులకు ఎంటీఎస్ అమలు చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్న జీవో 115 రద్దు చేయాలని అనడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించిన తాజా అప్డేట్స్. సో ముందుగా IR ఖచ్చితంగా ఇవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. Thank you friends, have a nice day.